అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మీకు ఎప్పుడూ అందని శుభవార్త, కల్లో కూడా మీరు ఊహించని ఒక శుభవార్త అనేది మీకు అందడం అనేది జరుగుతుంది. దానివల్ల మీకు ఈరోజు మనసు సంతోషంగా ఉంటుంది. మరియు మీకు నచ్చినటువంటి స్త్రీతోటి మీరు బయటకు వెళ్ళి సినిమాలు, షికార్లను జాలీగా గడిపే ప్రయత్నాలు కూడా మీరు చేస్తారు. ఈరోజు చాలా మంచి వాతావరణం అనేది మరి కలిగి ఉంటుంది. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు ఉన్నాయి. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో సామరస్యాన్ని కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులతోటి కలిసి ఉండడం అనేది సాధ్యమవుతుంది. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి మాత్రమే ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. బాధ్యతలు నిర్వర్తించగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న విజయాన్ని సాధిస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. కెరీర్ వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. నూతన ఇల్లు, వాహనం, భూమి, వాహనాన్ని కొనుగోలుకు అనుకూలమైన సమయంగా ఉంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉంటేనే మంచిది. విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ప్రతికూల ఆలోచనలను దూరంగా పెట్టాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉండాలి. వ్యాపారాలలో నష్టం కలగకుండా చూసుకోవాలి. భయాన్ని తొలగించుకోవాలి. ప్రమోషన్ కొరకు ప్రయత్నాలను కొనసాగిస్తారు. పని ప్రాంతాల మనోభావాలను మార్చడం మనసులో అసంతృప్తిని పెంచుతుంది. ఈ రోజు రాశివారు పని ఫలితాన్ని భయంతో దశలను వెనక్కి తీసుకోకుండా ఉండాలి. పనిని ప్రారంభించడానికి ప్రయత్నాలను కొనసాగించాల్సి ఉంటుంది. అధికంగా శ్రమించి మెరుగైన ఫలితాలు రాబట్టుకోగలుగుతారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తులను ఈరోజు దూరంగా పెట్టాలి. స్త్రీలు మీ మాటల్లో, ప్రవర్తనలో ఈరోజు మార్పులు రావడం సాధ్యమవుతుంది. ఈరోజు రాశివారు మాత్రము మరి ఎక్కువగా 5 గరడంకు కాయలను అయితే తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఉంచి మూట కట్టేసి ఆ మూట ఇంటికి ముందు గుమ్మంకు తగిలించాలి. ఇలా చేస్తే ఇంట్లో ఎలాంటి నరదృష్టి అనేది ప్రవేశించకుండా ఉండడం అనేది సాధ్యతరం అవుతుంది. ఇక మీకు కూడా అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అనేక విధాలుగా అనేక లాభాలు కూడా మీరు పొందే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా ఆలోచనలు అనేవి స్థిరంగా ఉండవు.
కష్టించినంత ఫలితం మాత్రం కాస్త కనిపించదు కాబట్టి ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ఆస్తి వ్యవహారాలలో చికాకులు కనిపిస్తూ ఉంటాయి. ఇంటి నిర్మాణ యత్నాలు వాయిదా వేస్తారు. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతారు. కుటుంబ సభ్యులతో అకారణంగా విభేదాలు నెలకొంటాయి. శారీరక రుగ్మతలు బాధిస్తాయి. వ్యాపారాల్లో మరింత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. పెట్టుబడుల తొందరపాటు పనికిరాదు. ఉద్యోగాలలో ఊహించని బదిలీలు వస్తాయి. పారిశ్రామికవేత్తలకు చికాకులు పెరుగుతాయి. మహిళలకు సోదరులు సోదరిమణులతో విభేదాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త. గణేష స్తోత్రం పఠిస్తూ ఉండడం వల్ల కోపం అనేది నియంత్రణలో ఉంటుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము నేను స్వీయ భావనతోటి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. పెండింగ్ బాకీలు వసూలు అవుతాయి. రుణదాతల ఒత్తిళ్లు తొలగుతాయి. కుటుంబ బాధ్యతల విషయంలో రాజీ పడొద్దు. మీరు ఎక్కువగా విషయాలలో మీరు మాత్రం సమస్యలను తీర్చే విధంగా మాత్రమే ప్రయత్నాలు ఈరోజు చేయాలి. ఇక్కడ ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. వ్యాపారాలలో అధిక లాభాలు గడిస్తారు. నూతన భాగస్వాములను ఆహ్వానిస్తారు. మరి ప్రేమికులకైతే శుభదినంగా తెలుస్తుంది. రోజు మంచి గుర్తింపు అయితే పొందే అవకాశం కనిపిస్తుంది. రాజకీయవేత్తలకు సన్మానాలు అందుతాయి. విదేశీ పర్యటనలకు మహిళలకు మానసిక ప్రశాంతత దక్కే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రాశివారు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల మేలు కలుగుతుంది. లక్కీ సంఖ్య 47. మరి లక్కీ కలర్ అయితే మరి పగడపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.